చేస్తున్నాడు. జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
ఎంగిలిబండ తెలుగుదేశం కోసం ఇంటింటి ప్రచారం చేస్తున్నాం.
జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.
గుమ్మనూరు జయరామన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం. ఆర్యవైశ్య గుత్తి ఆర్యవైశ్య ముద్దు బిడ్డలము ఇంటింటి ప్రచారం కోసం ఎంగిలిబండకు వచ్చి ఇంతవరకు ఎక్కడే కానీ ఆర్యవైశ్యులు తిరగలేదు. ఇప్పుడు అదే పనిగా గుమ్మనూరు జయరామన్నను ఎమ్మెల్యే చేసుకోవాలని చెప్పి ఇంటింటి ప్రచారం, ఎంగిలిబండలో ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. అందరూ అఖండమైన మెజార్టీతో గెలిపిల్లని కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గుమ్మనూరు నాయకత్వం, గుమ్మనూరు నాయకత్వం, గుమ్మనూరు నాయకత్వం.
మేము ఆర్యవైశ్యుల తరపున ఈరోజు ఎంగిలిబండకు వచ్చి ప్రచారం చేయడం జరుగుతుంది. మేము ఎప్పుడు కానీ ముందు ఎప్పుడు ఏ ఎలక్షన్లో కానీ రావడం రాలేదు. ఈసారి వచ్చి మేము గుమ్మనూరు అన్న జయరామ్ అన్న ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కోరుకుంటూ అంటూ మేమందరం వస్తున్నాము.
స్టేట్లో చంద్రబాబు అన్నను ముఖ్యమంత్రి చేయాలని
ఏం పేరు మీ పేరు?
కిరణ్ కుమార్.
ఎక్కడ?
గుత్తి. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. గుమ్మనూరు జయరాం అన్నకు జై. మేమంతా అందరూ ఈ టైం అన్న కోసం కేటాయించుకొని అందరూ ఆర్యవైశ్యులంతా ఈరోజు ఎంగిలిబండ గ్రామానికి వచ్చి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా నిలబడి గుమ్మనూరు జయరామన్నను గెలిపించుకోవాలనే ఉద్దేశంతో అందరూ అన్న గుత్తి నుంచి ఎంగిలిబండకు వచ్చినాము. అన్నను మెజారిటీతో గెలిపించుకోవాలనేది అందరి అభిప్రాయము.
జై తెలుగుదేశం.
మీ పేరు? నా పేరు అభినయ్, గుత్తి మాది.
పేరు చెప్పిపోతున్నా.
నా పేరు మంజునాథ్ యాదవ్.
వరుణ్.
నా పేరు మంజునాథ్ యాదవ్. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. గుమ్మనూరు జయరామన్ వచ్చినాడు, మన సమస్యలన్నిటికీ పరిష్కరిస్తాడు. తాగునీటి సమస్యలు, ఏ సమస్యలు అయినా. ఇప్పటి వరకు 60-40 అన్న విధంగా జరిగింది. ఇప్పటి నుంచి జయరామన్న ఒక మంత్రి పదవిగా చేసినాడు, ఒక సీనియర్ లీడర్గా ఉన్నాడు కాబట్టి ఏ సమస్యనైనా ఎదుర్కొని మన ప్రజల సమస్యలు తీర్చగలడనే మా నమ్మకంతో ఒక సినిమా ఫిల్మ్ స్టార్కి ఏ విధంగా అయితే జనాలు కలుస్తున్నారో, జయరామన్న, నారాయణన్న, ఈశ్వరన్న ఎక్కడ అడుగు పెడితే అక్కడ వేలల్లో, కొన్ని వేలల్లో జనాలు వస్తున్నారు. ఒక ఫిల్మ్ స్టార్ అయితే ఏ విధంగా ఇక్కడ అడుగు పెడితే జనాలు ఏ విధంగా తరలి వస్తున్నారో, ఆయనని పక్కకి జరగడానికి కూడా స్థలం లేదు, ఇసుక రాలనంత జనాలు వస్తున్నారు. ప్రజల్లో చైతన్యమైంది. ఇలాంటి లీడర్ కోసం ఇప్పటి వరకు ఈ గుంతకల్ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వచ్చాడు, ఇంతవరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఇప్పటి నుంచి చూడండి తెలుగుదేశం ఎలా ఉంటుందో.
ఫస్ట్ సమస్యల మీద పరిష్కరిస్తాడని.
జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.